హాయ్, అందరూ ఎలా ఉన్నారు? స్టిచ్చింగ్ మిషన్ లేకపోయినా సరే ఈజీగా రబ్బర్ బ్యాండ్స్ ఎలా చేత్తో మనం నీడిల్తో స్టిచ్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. స్టిచ్చింగ్ మిషన్తో చేసేది కూడా నేను తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం హ్యాండ్తో మిషన్ లేని వాళ్ళ కోసం ఇలా ఇలా అయితే చేసుకోండి. స్టిచ్చింగ్ మిషన్ లేని వాళ్ళు నీడిల్లు, క్లాత్, ఇంకా ఎలాస్టిక్ ఉంటే సరిపోతుంది. ఒక వేస్ట్ క్లాత్ అయితే తీసుకోండి, లేదంటే డ్రెస్లో మిగిలిపోయిన క్లాత్ అయినా సరేను. లెంత్ వచ్చి ట్వెల్వ్ ఉండేటట్టు చూసుకోండి. విడ్త్ వచ్చి త్రీ are four ఉండాలి. ఆ క్లాత్ పీస్ని వన్ సైడ్ అయితే అలా మరిచి నీడిల్తో అయితే మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఊరక అలా మనం మామూలుగా చినిగిపోతే కుట్టుకుంటాం కదా, అలా అయితే జస్ట్ ఊరక స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు మీ డ్రెస్సెస్ అండ్ మీ పిల్లల డ్రెస్సెస్ కానీ స్టిచ్ చేయించుకోవడానికి టైలర్స్ దగ్గరికి వెళ్తారు కదా, వాళ్ళని అడగండి వేస్ట్ క్లాత్ అని, అప్పుడు వాళ్ళు ఇస్తారనమాట. అప్పుడు మీరు ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా అయితే నీడిల్తో నీట్గా చేసుకోండి. వాళ్ళని ఒకసారి అడగండి స్టిచ్ చేసి ఇస్తారా అని. ఇవ్వను అంటే మీరే ఈజీగా చేసుకోవచ్చు. నీడిల్తో అలా స్టిచ్ చేసిన వెంటనే ఇప్పుడు రివర్స్ చేసుకోవాలన్నమాట క్లాత్. ఫస్ట్ ఆ క్లాత్ పీస్కి వన్ సైడు నీడిల్తో బాగా స్టిచ్ చేసుకొని నాట్ అనేది వేసుకొని, నీడిల్లు బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ మీరు తిప్పి లోపలికి అలాగనమాట. అదిగోండి అలా నాట్ వేస్తున్నా కదా, నాట్ వేసి బ్యాక్ సైడ్ అనమాట. ఫ్రంట్ అయితే ఎక్కడ ఒకటి దూరిపోతుంది కాబట్టి అలా బ్యాక్ సైడ్ అలా నీట్గా కానీ మనం రివర్స్ చేసుకుంటే నీట్గా వచ్చుద్ది. అసలు నేను ఇక్కడ చూపిస్తున్నట్టు రివర్స్ అయితే చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఖాళీగా ఉన్నప్పుడు ఇలా మనకి నచ్చిన డ్రెస్కి నచ్చిన క్లాత్తో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మంచిగా మన డ్రెస్ మ్యాచింగ్ అయితే బాగా సెట్ అవుతుంది అనమాట. మనమే స్టిచ్ చేసుకోవచ్చు హ్యాండ్తో, నీడిల్తో కాబట్టి. ఇలా అయితే మొత్తం రివర్స్ అయితే చేసేసుకున్నాను అనమాట. చేసేసుకున్న తర్వాత మీరు రివర్స్ చేసుకున్న తర్వాత గట్టిగా లాగొద్దు, ఎందుకంటే మనం నీడిల్తో కదా స్టిచ్ చేసుకుంది అంచులు కాబట్టి గట్టిగా లాగితే తెగి కుట్లన్నీ తెగిపోయే అవకాశం ఉంది. మనం స్టిచ్ మనం కుట్టు మిషన్తో కానీ వేస్తే అది స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఎట్లాగైనా ఏం కాదు, ఇది మాత్రం జాగ్రత్తగా లాగాలన్నమాట. ఆ తర్వాత ఎలాస్టిక్ ఎంతంటే మాకు ఎక్కువ జడ లావుగా ఉంది అన్న వాళ్ళైతే ఒక సెవెన్ తీసుకోండి. లేదు మాకు కొంచెమే జుట్టు అదే ఎక్కువ లావు లేదు సన్నగా ఉంది అనుకుంటే సిక్స్ చాలు, కరెక్ట్గా సిక్స్ తీసుకోండి. ఇంకా తీసుకొని నీడిల్తో మనం అలా స్టిచ్ చేసుకొని అంచు అంచున అలా నాట్ అయితే వేసుకోవాలన్నమాట. అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది ఊడకుండా. రెండు రెండు నాట్లు అయితే వేసుకొని, ఇందాక చెప్పాను కదా బ్యాక్ సైడ్ సూదికి ఎప్పుడైనా ఫ్రంట్ దూర్చకూడదు, బ్యాక్ సైడ్ అయితే అలా ఆ క్లాత్ పీస్లో పెట్టి మనం రివర్స్ అయితే చేసుకోవాలన్నమాట. అలా లోపలికి అలా దూర్చేసిన తర్వాత విడివిడిగా అయితే చూసుకోవాలి మంచిగా మనకి ఎంత సరిపోతుందో. కొంతమంది క్లాత్ ఎక్కువ పెడతారు, అలా ఎగస్ట్రా అంటే మనం క్లాత్ కట్ చేసుకోవచ్చు. ట్వెల్వ్ పెడితే బాగా సరిపోతుంది, ట్వెల్వ్ పెట్టుకోండి. ఇంకా అటు ఇటు అంచునైతే మనం ఇంకా మన నీడిల్తో బాగా గట్టిగా స్టిచ్ చేసి, మనం నీడిల్తోనే కాబట్టి బాగా నాటు వేసుకోవాలి గట్టిగా ఊడిపోకుండా. అక్కడ ఓపెనింగ్స్ ఉన్నాయి కదా, అవి ఏంటంటే ఒకదాని లోపల ఇంకోటి పెట్టేసి గట్టిగా స్టిచ్ చేసుకోండి. అదే మన నీడిల్తోనే స్టిచ్ చేసుకోండి. చూడండి, అలా స్టిచ్ చేసుకొని తర్వాత ఆ నీడిల్ ఆ థ్రెడ్ని అయితే కట్ చేసేయండి, వేస్ట్ థ్రెడ్ని. నేను ఇప్పుడు అది మొత్తం నీడిల్తోనే చేశాను, ఎక్కడ డౌట్ రాకుండా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది అసలు రబ్బర్ బ్యాండ్. చూడండి, ఇప్పుడు నేను చూపించేది స్టిచ్చింగ్ మిషన్ మీదండి. స్టిచ్చింగ్ మిషన్తో ఎలా కుట్టుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇలా నా డ్రెస్ క్లాత్ అనమాట అది, అందుకే తీసుకున్నాను. అలా తీసుకొని తక్కువ ఉంది క్లాత్, అందువల్ల నేను అటాచ్ చేస్తున్నాను అనమాట. బాగా చూసుకోండి. అలా అటాచ్ చేసి రివర్స్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఫ్రంట్ సైడు, అది బ్యాక్ సైడ్ కాబట్టి లోపల సైడ్ ఎప్పుడైనా మనం ఇట్లా బయటికి వేసుకోవాలన్నమాట. అలా అయితే వేసి మనం ముందు స్టిచ్ చేసుకోవాలి. డబల్ కుట్టేసుకొని అయితే కుట్టుకోవాలన్నమాట, ఎందుకంటే ఊడకుండా ఉంటాయి. విడ్త్ అయితే కొంచెం ఎక్కువ తీసుకున్నా, దీనికి ఫైవ్ తీసుకున్నాను. ఎందుకంటే మనం రబ్బర్ బ్యాండ్ వేసుకునేటప్పుడు కొంచెం లుక్ వెల్వెట్గా ఉంటుంది. అలా మొత్తం అలా స్టిచ్ చేసుకున్న వెంటనే డబల్ కుట్టు వేసుకోండి. తర్వాత మనం వేస్ట్గా ఏదైనా వేస్ట్ వేస్ట్ని మొత్తం మనం అయితే కట్ చేసుకోవాలన్నమాట. అలా నేను చూపిస్తున్నాను కదా, అలా అయితే మరీ కుట్టు దగ్గర కాకుండా కుట్టు చివరికి కట్ చేసుకోండి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎలాస్టిక్ తీసుకోండి. ఇందాక చెప్పాను కదా, లావు జుట్టు ఉన్న వాళ్ళు సెవెన్ తీసుకోండి, లేదు మా చిన్న జుట్టు చిన్నగా సన్నగా ఉంటుంది అన్న వాళ్ళు సిక్స్ చాలు. అలా ఇందాక చెప్పినట్టే నాట్ అయితే వేసుకొని ఆ పీస్ అయితే రివర్స్ చేసుకున్న తర్వాత అనమాట అలా అయితే వేసుకొని లోపలికైతే పెట్టుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా చేస్తున్నాను, నాకంటే అలవాటు కాబట్టి నేను అలా ఈజీగా తిప్పేయగలను. మీరైతే అలా కాదు, అలా చేయొద్దు. కొత్తగా చూస్తుంటే నీడిల్తో ఫస్ట్ ఆ క్లాత్ని అయితే ఇందాక ఫస్ట్ చూపించాను కదా, అలా అయితే చేసుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఎలాస్టిక్ని అయితే లోపల చూ చెప్పాను కదా ఇందాక, బ్యాక్ సైడ్ అయితే ఆ నీడిల్ని దూర్చి లోపలికైతే సెట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు సెట్ చేసుకోండి. అలా సెట్ చేసుకున్న వెంటనే రెండు ఇందాక మనం చేత్తో కుట్టాం కదా, దానికంటే మిషన్ కుట్టు స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒకదాని మీద ఇంకొకటి పెట్టి ఇలా చూడండి, ఒకదాని మీద ఒకటి పెట్టి నేను ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను. అది అలా పెట్టి స్టిచ్ చేసుకోవాలన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా వరకు నేను వేసుకునే రబ్బర్ బ్యాండ్స్ అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను అనమాట. ట్వంటీ రూపీస్ ఎలాస్టిక్ మంది కాదనుకుంటే టెన్ రబ్బర్ బ్యాండ్స్ అవుతాయి అనమాట. ఒక్కోటి ఫైవ్ రూపీస్ వేసుకున్నా కూడా లెక్కేసుకోండి. ఇలా అయితే నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని ఇందాక ఇటు మాత్రం మిషన్ కుట్టు అయితే వేయకూడదు అనమాట. లాస్ట్లో చేత్తోనే మనం అట్లా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అక్కడ లోపలికి వేసుకొని అలా ఎండింగ్ నీడిల్తోనే వేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట, చూడడానికి అవుట్పుట్ చాలా బాగుంటుంది. చూడండి అసలు మార్కెట్లో కొన్నట్టే ఉంది కదా. అలా అయితే ఒకటి లోపల పెట్టేసుకొని నీట్గా కానరాకుండా అలా అయితే మనం ఇప్పుడు నీడిల్తో స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను. నేనైతే ప్రతి ఎవరైనా డ్రెస్సులకు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి డ్రెస్తో పాటు ఇలా రబ్బర్ బ్యాండ్ కూడా స్టిచ్ చేసి ఇచ్చేస్తానన్నమాట. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు చూడండి రబ్బర్ బ్యాండ్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. నేను స్టిచ్ నేను స్టిచ్ చేసినవి ఈ త్రీ నేను ఇప్పుడు చేశాను అనమాట. ఒకటేమో హ్యాండ్తో చేశాను, ఇంకా టూ వచ్చి మిషన్తో చేశాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. లైక్ కూడా కొట్టండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.